ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎవరికి ఎటువంటి కోరికలున్నా ఈ గురువారం రోజున నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, రాజకీయం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్యలన్నిటినీ కూడా పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారో అన్నీ చెబుతాను విను తల్లి. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా. నా మీద భక్తితోటి నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబరు తాకండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మనసులో ఉన్నవారిని తలుచుకుంటూ బాబాగారిని తలుచుకుంటూ ఈ సందేశం అయితే వినండి. వారైతే మీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారండి. మీరైతే చాలా అందంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. ప్రేమను చూపటంలో మీకు మీరే సాటి. మీ అంత ప్రేమని, మీ అంత అభిమానాన్ని మరి ఎవ్వరూ కూడా ఏ వ్యక్తి మీద కూడా చూపించలేరు. మీకు ఇష్టమైన వారి మీద మీరు అటువంటి ప్రేమనైతే చూపిస్తారు అని అయితే వారు మీ గురించి ఎంతో మంచిగా అనుకుంటున్నారు. మీరు వారికి దొరకటం ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఎన్నో జన్మల పుణ్యఫలం వలనే మీరు వారి లైఫ్లోకి వచ్చారు అని, మీరు వారిని ఇష్టపడ్డారు అని, అలాగే వారు మిమ్మల్ని ఇష్టపడ్డారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీకైతే ఇంకా వివాహం జరగలేదండి. ఒకరిని ఒకరు మాత్రం చాలా బాగా ఇష్టపడ్డారు. మీ ఇద్దరి మధ్య కూడా చెప్పలేనంత ప్రేమ అయితే ఉంది. మనసులో ఉన్న వ్యక్తి అయితే మీ గురించి ఇంకా ఈ విధంగా అనుకుంటున్నారు. మీరు చాలా సహనంగా ఓర్పుగా ఉంటారు అని, ఏ విషయాన్నైనా సరే చాలా సులువుగా తీసుకుంటారు అని, ఆవేశపడరని, కోప్పడరని, ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి దానికి తగిన సమస్యకి పరిష్కారం వెతుకుతారు అని అయితే వారు మీ గురించి ఎంతగానో గొప్పగా భావిస్తున్నారు. ఎందుకంటే చాలామందికి ఆవేశం, కోపం అనేవి ఉంటాయి. వాటి వలన ఎన్నో చిక్కులు తెచ్చుకుంటారు. కానీ మీరు అలా కాదు అని, చాలా నెమ్మదస్తురాలు అని, ప్రతి విషయాన్ని కూడా చాలా క్లుప్తంగా ఆలోచిస్తారు అని, ఎదుటివారికి ఏమాత్రమూ కూడా అవకాశం ఇవ్వరు అని, ప్రతి విషయాన్ని కూడా మీ కంట్రోల్లో ఉంచుకుంటారు అని మిమ్మల్ని అయితే వారు చాలా గర్వంగా పొగుడుకుంటున్నారు. మనసులో మిమ్మల్ని ఒక మహారాణిలా భావిస్తున్నారు. మహారాణికి ఉండవలసిన లక్షణాలన్నీ మీలో ఉన్నాయి అని, వివాహం అంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి అని ఆ వ్యక్తి అయితే ఎంతగానో మీ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మీరు సాంప్రదాయకంగా ఉంటారు అని, కట్టుబొట్టు కూడా చాలా హుందాగా ఉంటుంది అని, కుటుంబానికి చాలా విలువ ఇస్తారు అని, కుటుంబ సభ్యులనే కాకుండా బయట వారిని కూడా చాలా ఆదరణగా చూస్తారని, పేదవారికి సహాయం చేస్తూ ఉంటారు అని, ఎవరైనా కష్టంలో ఉంటే మీరు చూస్తూ ఊరుకోలేరు అని, మీకు తగిన సహాయం చేస్తారు అని, మీ మనసు చాలా మంచిది అని అయితే వారు మీ గురించి ఎంతగానో అనుకుని ఆలోచిస్తున్నారండి. మీరు తన జీవితంలోకి వచ్చాక తన లైఫ్ చాలా మారింది అని, ఎన్నో కష్టాలు పడిన వారికి మంచి జరిగింది అని, ఇప్పుడైతే మంచి ఉన్నత స్థానంలో ఉన్నాను అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఆ వ్యక్తి ఎన్నో కష్టాలు పడ్డారు. మీ అదృష్టమే వారి అదృష్టంగా మారింది అని అయితే మిమ్మల్ని ఒక ఏంజల్లా చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదులుకోకూడదు అని, జీవితాంతం మీతో కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఈ బంధం వివాహ బంధంగా మారాలి అని అయితే గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. వారైతే పేరెంట్స్ని కూడా ఒప్పించేశారు. ఇంకా మీరైతే ఒక అడుగు ముందుకు వేస్తే మీ బంధం వివాహ బంధంగా మారుతుంది. మీ ఇద్దరూ కూడా కలిసి జీవితాంతకాలం ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా మంచి పర్ఫెక్ట్ వ్యక్తి మీ జీవితంలోకి రావాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయమేనండి. ప్రతి వ్యక్తికి కూడా ఈ ఆలోచన ఉండాలి. అలాగే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా, లవ్ మ్యారేజ్ చేసుకోవాలా అని అయితే అనుకుంటున్నారు. అలాగే మీరు భయపడుతున్నారు. నేను తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తానేమోనని అనుకుంటున్నారు. మీ డౌట్ని అయితే మీకు మీరే క్లారిటీ లేకుండా ఉంటున్నారు. మీ సమయాన్ని అయితే వృధా చేసుకుంటున్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కంగారు పడుతున్నారు. ఇంకా ఎంత సమయం తీసుకుంటావు, ఇంకా ఎన్ని రోజులు ఆలోచిస్తావు అని అయితే వారు ఒత్తిడి చేస్తున్నారు. ఈ విషయం అయితే మీపైనే ఆధారపడి ఉంది.
మీరు సరైన నిర్ణయం తీసుకోండి. మీ డిసిషనే ఫైనల్గా చేసుకోండి. అప్పుడే మీరు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. అయితే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు అనుకున్న లక్షణాలన్నీ కూడా మీకు తెలిసిన వ్యక్తుల్లో ఎవరిలోనూ కనిపించటం లేదు. మీకు రాబోయే లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారైతే జాబ్ చేసేవారై ఉండవచ్చు, లేదా బిజినెస్ అయినా చేస్తూ ఉండవచ్చు. ధనానికైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి. ఉద్యోగం చేసే లేదంటే బిజినెస్ చేసే అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ లైఫ్లోకి వస్తారు. ఫ్రెండ్స్, చిన్న మాట అండి, మేము అందించే ఈ సందేశం మగవారికైనా సరే ఆడవారికైనా సరే కనెక్ట్ అవుతుందండి. కేవలం లేడీస్కే అని అయితే అనుకోవద్దు, అలాగే బాయ్స్కే అని అయితే మీరు అనుకోవద్దు. ఇద్దరికీ కూడా కనెక్ట్ అవుతుంది మీరు ఆలోచించే విధానాన్ని బట్టి. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నవారే మీ జీవితంలోకి వస్తారు. మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో ఆ విధంగానే పర్ఫెక్ట్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇద్దరూ కూడా ఒకేలా ఆలోచిస్తారు. ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు అద్దంలో చూసుకుంటే ఎలా ఉంటారో అలాగే ఉంటారు. కాకపోతే ఇక్కడ మీరు ఒకరికి ఒకరు అర్థం చేసుకోవాలి, లేదంటే చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఎందుకంటే నేను గొప్ప నేను గొప్ప అనే అహం అనేది ఉండకూడదు. ఒకరికి ఒకరు అర్థం చేసుకుని ఇద్దరూ కూడా ఒకరి మాటని ఒకరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అటువైపు ఇటువైపు కూడా రిచ్ పర్సన్సే కాబట్టి ఇద్దరికీ కూడా కొంచెం ఈగో అనేది ఉంటుంది. ఆ ఈగో ఉండటం వలన చిన్న చిన్న గొడవలు రావచ్చు. కాబట్టి ఇద్దరూ కూడా ఆ ఈగో అనే దాన్ని దగ్గరికి చేరనివ్వకుండా మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకరికి ఒకరు గౌరవించుకుంటే అప్పుడు ఎటువంటి సమస్యలు గొడవలు రాకుండా ఉంటాయి. మీ ఇద్దరూ కలిసి చాలా ధనాన్ని సంపాదించుకుంటారు. మీ ఇద్దరిది కూడా చాలా పర్ఫెక్ట్ జోడీ అవుతుంది. మీరిద్దరూ కూడా అందంగా ఉండటం వలన మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగటం వలన మీకు నరదృష్టి అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. నరదృష్టి వల్ల నల్లరాయైనా బద్దలవుతుంది అని అంటారు కదా. కాబట్టి నరదృష్టి తగలకుండా మీరు ఎప్పటికప్పుడే జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీకైతే చాలా పర్ఫెక్ట్ జోడీ వస్తుందండి. వారితో అయితే మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది. జీవితాంతకాలం కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. మంచి పిల్లలు, మంచి ఇల్లు, మంచి కారు, మంచి అత్తమామలు, మంచి ఫ్యామిలీ అయితే మీకు లభిస్తుందండి. అంతేకాకుండా సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అందరికీ కూడా మీరు ఆదర్శంగా అనిపిస్తారు. అటువంటి జీవితాన్ని అయితే మీరు పొందబోతున్నారు మీ లైఫ్ పార్ట్నర్ వల్ల. మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా సంతోషంగా ఉండండి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు ఎవరైతే అనుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము.
మీకైతే వివాహం జరిగిందండి, మంచి పర్సన్తోనే వివాహం జరిగింది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. వివాహం జరిగిన కొద్ది రోజుల నుంచి ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయో మీకు కూడా అర్థం కావటం లేదు. చాలా చిరాకులు పరాకులు ఎక్కువైపోతున్నాయి. ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఉంటున్నారు. పోనీ చిన్నపిల్లలు కదా, గొడవ పడుతున్నారు కదా, వారికి సర్ది చెప్దాము అని లేకుండా మీ అత్త మామలైతే మగవారికే సపోర్ట్ చేస్తున్నారు. తప్పు ఎవరిదో తెలుసుకోవటం లేదు, కోడలిదే తప్పు అన్నట్లు వారైతే మీ అత్తమామలైతే చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఇంకా ఆర్గ్యం పోస్తున్నారు, ఇంకా గొడవ ఎక్కువ అవుతుంది. ఈ గొడవల వల్ల అయితే మీరు ఏమాత్రమూ కూడా మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు. ఏమిటి నేను ఇలాంటి వ్యక్తిని వివాహం చేసుకున్నానేమిటి, నా జీవితం ఏంటి ఎలా ఉంది, ఏమాత్రం సంతోషము ఆనందం లేకుండా ఉందేంటి అని మీరు చాలా ఆలోచిస్తూ చాలా నిరుత్సాహపడిపోతూ చాలా బాధపడిపోతున్నారు. మీరైతే చాలా పెద్ద చదివే చదువుకున్నారు. వారైతే బాగా సంపన్నులు కదా, కలిగిన వారు కదా అని వారికైతే మీరు మాట ఇచ్చారు జాబ్ చేయను అని. మీరైతే పెద్ద చదువు చదువుకున్నారు, కానీ వారి గురించి జాబ్ మానేశారు. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని మీరు చాలా ఆందోళన పడిపోతున్నారు. మీరైతే ఎటువంటి దిగులు పడవలసిన అవసరం లేదండి. ఇది కేవలం మీ అత్తగారు మామగారు తరపున వల్ల వచ్చిన గొడవలు మాత్రమే కాబట్టి అవి అతి కొద్ది రోజుల్లోనే తొలగిపోతాయి. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి చాలా మంచివారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. కొత్తలో కాబట్టి వారికి ఏమీ తెలియక తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని మీ మీద అరవడం, గొడవలు పడుతున్నారు. మెల్లిమెల్లిగా మీ గురించి అర్థం చేసుకుంటారండి. ఆడవారు చేయవలసింది ఒకటేనండి, భర్త ఎంత తిట్టినా ఎంత కోప్పడినా సరే మనం ప్రేమగా ఉంటే వారు తప్పకుండా మారుతారండి, మార్పు వస్తుంది. వాళ్ళు అరిచారు కదా అని మనము అరిచాము అంటే గొడవ పెద్దదైపోతుంది. కాబట్టి వాళ్ళు మన మీద కోపంగా ఉన్నా సరే ముందు మనమే మాట్లాడాలి. మనం మాట్లాడినంత మాత్రాన మన విలువేం తగ్గిపోదు కదండి. భర్తే కదా, వారైతే మన కోసం ఎంత కష్టపడతారు, మన పిల్లల కోసం ఎంత కష్టపడతారు. మనం ఇంట్లోనే ఉంటాము, ఇంటి పని వంట పని చేసుకుని ఉంటాము. కానీ వారు అలా కాదు, బయట ఎన్నో స్ట్రగుల్స్, ఉద్యోగం చేసేవారైతే అక్కడ ఉండే వారితో అందరితోనూ కూడా ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసేవాళ్ళు కూడా అంతే. ఇలాగ ప్రతి వృత్తిలోనూ కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్యలన్నిటిని ఎదుర్కొంటూ చిరాకు పరాకులు ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తారు. కాబట్టి మనం కొంచెం ఓర్చుకున్నాము అంటే మన జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.